Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రమణ దీక్షితులు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన అర్చకుడిగా ఒక గొప్ప వెలుగు వెలిగాడు ఆయన. అయితే ఆయనకేమి ఇప్పుడు క్లీన్ చిట్ ఇవ్వట్లేదు, ఆయన్ని శుద్ధపోస అనడానికి కూడా ఈ మాట మాట్లాడడంలా. Because ఆయన ఈ తిరుమల లడ్డూ వివాదం దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఆ సాంగత్య దోషం అనేది ఉంది. బట్ ఈ విషయంలో ఎందుకంటే ఆయనకి తెలుసు కాబట్టి, స్వామివారి కైంకర్యాలకు సంబంధించి ఆయనకి నైవేద్యాలు ఎలా అవుతాయి ఏంటనేది దగ్గరుండి చూసినటువంటి వ్యక్తి కాబట్టి ఇది ఇంకొక సర్టిఫికేషన్ అని అనుకోవాలంతే, అంతకుమించి ఏం లేదు. ఒకసారి ఆయన మాట్లాడింది ఏంటో మీరు చూడండి.
పరిమాణాల్లో కూడా మనం కోవిడ్ వచ్చినప్పుడు దాన్ని సగానికి సగం తగ్గించాము, వినియోగం తక్కువ, భక్తులు లేరని చెప్పి. అది కూడా ఒక తప్పే. అప్పుడు కూడా నేను అబ్జెక్ట్ చేశాను. స్వామివారికి ఎంత పరిమాణంలో ప్రసాదాలు తయారు చేసి నైవేద్యం పెట్టాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది. స్వామివారి యొక్క పరిమాణాన్ని బట్టి, దేవాలయం యొక్క పరిమాణాన్ని బట్టి ఇంత ప్రసాదం స్వామివారికి నైవేద్యం చేయాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది. దాన్ని దిట్టం అంటారు. ఆ దిట్టం ప్రకారమే చేయాలి. దానికన్నా ఎక్కువ చేయడానికి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ చేయవలసిన దానికన్నా తక్కువ చేస్తామట్టుకు అది అపచారం అవుతుంది. అది మొన్నటి వరకు కూడా అలాగే జరుగుతూ వచ్చింది. దాన్ని చాలాసార్లు నేను అధికారుల దృష్టికి తీసుకెళ్లాను. ఈవో గారు దాని మీద స్పందించలేదు. అది అలాగే జరుగుతూనే ఉండింది. ఇప్పుడు ప్రభుత్వం స్పందించి స్వామివారికి ప్రసాదాలు అనేకంగా తయారు చేసి, నాకు తెలిసినంత వరకు మేము కైంకర్యం చేసేటప్పుడు గరుడ సేవ నాడు బంగారు వాకిలి వరకు సుమారుగా ఒక 100 గంగాళాలు ప్రసాదం నైవేద్యం పెట్టేవాళ్ళం. కాబట్టి దానికి హై అప్పర్ లిమిట్ అనేది లేదు. ఇంతకన్నా ఎక్కువ చేయకూడదు అనేది ఎప్పుడు లేదు. కానీ తక్కువ చేయడం మట్టుకు అపచారం అవుతుంది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అది దిట్టం ప్రకారం స్వామివారికి ఏ ఏ వేళల్లో ఎంత ప్రసాదం నైవేద్యం చేయాలనేది దాన్ని తయారు చేసి శుచిగా, శుభ్రంగా, తాజాగా తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెడితే స్వామి ఎప్పుడు ప్రసన్నులు అవుతారో అప్పుడు భక్తులకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. రాష్ట్రము, దేశం సుభిక్షంగా ఉంటుంది. ఎట్లాగైతే సూర్యుడు తన కిరణాలతో నీటిని ఆవిరిగా తీసుకుని వర్షంగా మనకిస్తాడో, అలాగే మనం నైవేద్యం పెట్టే ప్రసాదాల నుంచి సారాన్ని భగవంతుడు గ్రహించి మనకు అనుగ్రహంగా వరాలుగా ఇస్తారని చెప్పేది ఆగమ శాస్త్రంలో చెప్పబడిన సమాచారం అది. కాబట్టి మనం పూర్తి నమ్మకంతో భగవంతుడు అక్కడ వేంచేసి ఉన్నారు, ఆయనకు మనం భక్తితో నైవేద్యం పెడుతున్నాము, ఇది మన అదృష్టమని తలుచుకుంటూ స్వామివారికి మనం నైవేద్యం పెట్టినప్పుడు స్వామివారు తప్పకుండా స్వీకరిస్తారు. స్వామివారు ఎప్పుడు ప్రసన్నమవుతారో మనకందరికీ కూడా మంచి జరుగుతుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఇటువంటి అవాంతరాలు, అతివృష్టి, అనావృష్టి, కరువు, కాటకాలు, యుద్ధ భయం, చోర భయం, రోగ భయం ఇవన్నీ లేకుండా దేశం క్షేమంగా ఉంటుంది.
సో రమణ దీక్షితులు గారు మాట్లాడిన దానికి ఇప్పుడు ఎలా ఉందంటే శాంక్టిటీ దానికి ఆయన పూర్తిగా చెప్పింది నమ్మాలా? మరి గతంలో ఇలా మాట్లాడారు కదా అన్నటువంటి మాటలు కూడా వస్తాయి. ఎందుకంటే పింక్ డైమండ్కి సంబంధించి ముఖ్యంగా వకుళమాత పోర్టు దగ్గర తవ్వేసి నిధి నిక్షేపాలు ఇవన్నీ తీసుకెళ్ళిపోయారు అని చెప్పి 2014-19 మధ్యలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యానం. పింక్ డైమండ్ ముఖ్యంగా ఎంత తప్పు చేశాడు ఆ రోజు. సో తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన ప్రాపకంతో, ఇన్ఫ్యాక్ట్ ఆయన చెన్నైలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పక్కనే బోరుగడ్డ అనిల్ కూడా ఉన్నాడండి, అందరికీ తెలిసిందే కదా. సో బోరుగడ్డ అనిల్ పక్కనే ఉన్నాడంటేనే మీకు అర్థమైపోయి ఉండాలి స్వామివారి మీద కుట్ర ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది. తిరుమల మీద జరిగినటువంటి కుట్ర ఇది తప్పితే ఇంకోటి కానే కాదు. తిరుమల ప్రశస్త్యాన్ని ఎలాగైనా దెబ్బతీయాలనేటువంటి ఒక భారీ కుట్ర ఆ రోజు పని, దాంట్లో వీళ్ళనే పావులుగా వాడారు. సో ఆ పింక్ డైమండ్ మీద చేసినటువంటి మాటలు వీటితోటి ఆయన ఎప్పుడో పరువు పోగొట్టుకున్నాడు రమణ దీక్షితులు. స్వామివారి దగ్గర కనీసం అర్చన చేసే అర్హత కూడా కోల్పోయాడు ఆయన, కోల్పోయాడు. లేనటువంటి దాన్ని ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసి తప్పుడు ప్రచారాలు చేసినందుకు గాను. నిజంగా ఆయన మాట్లాడాల్సింది ఉంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వెయ్యి కాళ్ళ మండపాన్ని ఆధునికీకరణ పేరుతో వెయ్యి కాళ్ళ మండపాన్ని కూలగొట్టారు అన్నటువంటి పాయింట్ వచ్చింది చూసారా, దాన్ని రేస్ చేసి అయ్యా మళ్ళీ మీరే ముఖ్యమంత్రిగా వచ్చారు కదా, వెయ్యి కాళ్ళ మండపాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తానని చెప్పారు కదా, వెయ్యి కాళ్ళ మండపాన్ని కట్టించండి అని చెప్పానంటే బాగుండేది, సహేతుకంగా ఉండేది, మంచి డిమాండ్ చేశారు ఆయన అని చెప్పి. కానీ పింక్ డైమండ్ అని ఇంకోటని మాట్లాడారు. సరే, ఇప్పుడు నెయ్యి గురించి మాట్లాడిన తర్వాత, ఈ నెయ్యిలో ఇలా జరిగింది ఇలా ఉంది అని మాట్లాడిన తర్వాత ఏ విధంగా ఆయన్ని సర్టిఫికేషన్ తీసుకోవాలి? ఒకే ఒక క్వాలిఫికేషన్ ఏంది అంటే, ఎంత సాంగత్య దోషం ఉన్నా సరే ఈ పర్టికులర్ పాయింట్లో మాత్రం ఆయన్ని నమ్మి తీరాలి. ఎందుకు? ఆయన స్వహస్తాలతోటే స్వామివారికి నివేదన చేస్తాడు కాబట్టి లడ్డు ప్రసాదం ఏం జరుగుతుంది ఎలాగా అనేది మిరాసిదారులతోటి, పోటు కార్మికులు వీళ్ళందరితోటి కూడా ఆయనే దగ్గరుండి చేయిస్తాడు కాబట్టి ఆయన చెప్పింది ఇక్కడ ఖచ్చితంగా నమ్మాలి. అంతే తప్ప గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యానాలకి మాటలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన క్షమించాల్సినటువంటి అవసరం లేదు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.